Hello guys, welcome to my channel. So ఇక్కడ వచ్చేసరికి ఏంటంటే లైవ్లో ఉన్నప్పుడు ప్రతి ఒక్కరు అడిగారు కదా, అక్క ఆంధ్ర భవన్ వెళ్ళారా వెళ్ళారా అని. సో ఫైనల్గా ఈరోజు కుదిరిందనమాట. సో బేబీ వచ్చిన తర్వాత నుంచి ఒక్కసారి కూడా వెళ్ళలేదు. నేను ప్రెగ్నెంట్తో ఉండేటప్పుడు వెళ్ళాము. సో అప్పుడు వీడియోస్ నేను ఛానల్ స్టార్ట్ చేయలేదు కాబట్టి వీడియోస్ అలాగే ఏమీ తీసుకోలేదు. సో మీరు అడిగినందుకు సో లాంగ్ లాంగ్ వీడియో పోస్ట్ చేద్దామని చెప్పేసి ఇప్పుడు స్టార్ట్ అయిపోతున్నాము. ఆల్రెడీ నేను రెడీ అయిపోయాను, బుజ్జిదాన్ని కూడా రెడీ చేసేసాను. So let's go outside. So ఫైనల్గా రెడీ అయిపోయామని చెప్పాను కదా. సో ఇంకా చూసారా, మా హస్బెండ్ కూడా బయటకు వచ్చేసారు. సో ఇంకా అన్నీ రెడీ చేసుకొని బుజ్జితల్లికి సంబంధించినవి కూడా అన్నీ తీసుకొని సో ఫైనల్గా ఇంకా స్టార్ట్ అయిపోయాను అనమాట. సో స్టార్ట్ అయిన తర్వాతకి ఇంకా బయటకు వెళ్ళి చూశాను. అప్పటి వరకు నాకు ఇంట్లో పని, బేబీని రెడీ చేయడం సరిపోయింది. సో చూస్తే అసలు మామూలుగా లేదండి, అసలు ఎండ పైనుండి చూస్తేనే అసలు వామ్మో అనిపించింది, అంత ఎండగా ఉంది. సో ఫైనల్గా బుజ్జిదానికి కూడా ఒక దుప్పట్టా తీసుకున్నాను, నేను స్పెట్స్ కూడా తీసుకున్నాను. నాకు కొంచెం ఐది కొంచెం ఎక్కువ ఉంటే కళ్ళు మూసుకొని పోతాయి. సో అందుకోసమనే ఆ సన్ గ్లాసెస్ కూడా తీసుకొని ఫైనల్గా బయటకు వచ్చేసాము. లిఫ్ట్ దిగేసి ఇంకా సొసైటీ బయటకు వచ్చామన్నమాట. సో బుజ్జిదాన్ని చైర్ చూసారా, సో ఆ బుజ్జిదాన్ని దాంట్లోనే ఉంచుతామన్నమాట. సో అందుకోసమనే తీసుకెళ్ళాను. ఇంకా వేరే పని మీద కూడా వెళ్తున్నామని చెప్పాము కదా. సో మళ్ళీ అక్కడ మేము చాలా లాంగ్ ఉండాలని చెప్పేసి ఇంకా తీసుకొని వెళ్తున్నాను. సో ఫైనల్గా కార్లో కూర్చొని ఇంకా స్టార్ట్ అయిపోయాము. సో స్టార్ట్ అయిపోయాము కానీ మా ఇద్దరికి ఫుల్గా ఆకలేస్తుంది, కానీ ఎక్కడ చూసినా ట్రాఫికే, ఏం చేస్తాం. సో ఇక్కడ వచ్చేసరికి ఏంటంటే అక్కడ రోడ్డుది పైప్ లైన్స్ వేస్తున్నారు, డ్రైనేజీ పైపులు. అండ్ ఆల్సో it side వచ్చేసరికి మెట్రో అనేది స్టార్ట్ అయిపోయింది కదా. సో అందుకోసమనే అనమాట. సో ఇంకా అందుకోసమే చాలా లేట్ అయిపోయింది. సో ఇంకేంది లేట్కి లేట్ అయిందంటే పెట్రోల్ కూడా లేదు కార్లో. సో అందుకోసం అని చెప్పేసి కారు పెట్రోల్కి కొట్టించి ఇంకా స్టార్ట్ అయిపోయాము. సో స్టార్ట్ అయిపోయిన తర్వాతకి ఏం అదృష్టమో కానీ వెళ్ళంగానే ఇలా వెళ్ళంగానే అలా సిగ్నల్ పడిపోయింది. సో we are lucky అనుకున్నాము, because ఎందుకంటే మళ్ళీ అక్కడ సిగ్నల్ పెడితే మళ్ళీ 5 minutes అట్లా ఆగాల్సి వస్తుండే. సో అందుకోసమనే అనమాట. ఇది వచ్చేసరికి అందరికీ తెలిసిందే ఇండియా గేట్ రూట్ అనమాట. సో చాలా నియర్గా ఉంటుంది ఆంధ్ర భవన్ ఇండియా గేట్కి, చాలా బ్యూటిఫుల్. సో అందుకోసమే వెళ్ళే దారిలోనే కాబట్టి చూసారా ఎంత నీట్గా అండ్ ఎంత ప్లెజెంట్గా ఎంత బాగుందో కదా చూడ్డానికి వ్యూ అనేది. సో అలానే ఉంటుంది, ఎందుకంటే విజిటింగ్ ప్లేసెస్ కదా, సో అందుకే అలా ఉంటుందన్నమాట. ఇక్కడ వచ్చేసరికి అందరి క్వార్టర్స్ ఉంటుందన్నమాట. గవర్నమెంట్ ఉంటారు కదా, ఎమ్మెల్యే వాళ్ళకి సంబంధించినవి ఉంటాయి. ఇంకొన్ని ఏంటంటే ఇది పాస్పోర్ట్ వెరిఫికేషన్స్ కానీ ఆ దేశం నుంచి అంటే వేరే కంట్రీస్ నుంచి సో ఏదన్నా మీటింగ్స్ అలా జరిగితే ఇక్కడ వాళ్ళు ఉంటారనమాట. డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీస్ వాళ్ళు ఇక్కడ ఉంటారు. సో ఏదైనా ఇష్యూ జరిగినప్పుడు వీళ్ళతో మాట్లాడితే వీళ్ళు డైరెక్ట్గా వెళ్ళి ఆ కంట్రీతో మాట్లాడతారనమాట. సో దానికి సంబంధించిన క్వార్టర్స్ కూడా ఇక్కడ ఉంటుంది. సో చెప్పా కదా ఇండియా గేట్ అని చెప్పేసి, ఇది చూసండి, ఇక్కడ ఇండియా గేట్ ఉంటుంది. ఇది ఇటు సైడ్ అనమాట. లోపలికి వెళ్తే ఇంకా చాలా వ్యూ ఉంటుంది. ఇంకా మేము ఇటు సైడ్ ఎప్పుడు పోలేదు. ఇటు సైడ్ ఇండియా గేట్కి అయితే వెళ్ళాము. చూసారా ఇండియా గేట్ ఇది. సో వెళ్ళినప్పుడు వీడియోస్ మాత్రం తీసుకోలేదు. లాస్ట్ టైం నేను ప్రెగ్నెంట్తో ఉండేటప్పుడే వెళ్ళాను. సో అప్పుడు వెళ్ళాము, చాలా రష్గా ఉండే అనమాట. తిరునాళ్ళు జాతర జరుగుతున్నట్టుగా ఉండే. సో అందుకోసమనే కొంచెం బాగా సఫర్ అయ్యాను. సో అందుకోసమనే వెళ్ళలేదు మళ్ళీ. ఇది వచ్చేసరికి ఏంటంటే ఆంధ్ర భవన్ బ్యాక్ సైడ్ నుంచి వెళ్తున్నాము. Because ఎందుకంటే ఫ్రంట్ సైడ్ నుంచి వచ్చేసరికి పార్కింగ్ లేదు అన్నారు మా హస్బెండ్. సో అందుకోసమని మేము ఏం చేస్తామంటే బ్యాక్ సైడ్కి వెళ్ళి అక్కడ కార్ పార్క్ చేసి అక్కడి నుంచి వెళ్ళి మంచిగా తినేసి వస్తామన్నమాట. సో బ్యాక్ సైడ్ నుంచి అయితే కొంచెం మనకి ప్రాబ్లం కూడా లేకుండా పోతుంది కదా. సో అందుకోసమనే బ్యాక్ సైడ్ నుంచి వెళ్ళామన్నమాట. సో ఇక్కడ కూడా బాగానే ఉంటుంది. సో మీకు వచ్చేసరికి ఇక్కడ కిచెన్ ఎక్కడుంది మొత్తం నేను చూపించేస్తాను, చూసేసేయండి. సో ఇక్కడ వచ్చేసరికి మేము కార్ దిగేసి చెప్పా కదా బాగా ఎండగా ఉందని, బుజ్జిదానికి కూడా మంచిగా దుప్పటా వేసాను. నేను వచ్చేసరికి స్పెట్స్ పెట్టుకున్నాను. సో ఇది వచ్చేసరికి బ్యాక్ సైడ్ రూట్ అండి, ఎవరు ఫ్రంట్ సైడ్ రూట్ అనుకోకండి. నేను ఫ్రంట్ సైడ్ రూట్ కూడా వీడియో తీశాను, అది లాస్ట్లో వస్తుంది, వెయిట్ చేయండి. అలాగే సో ఇలా తీస్తుండేసరికి ఆ ఎండకి నేనేం తీస్తున్నానో కూడా నాకు అర్థం కాలేదు. సో అంత ఎండగా ఉందన్నమాట అసలుకి. మాకు లోపలికి వెళ్ళి వచ్చేసరికి మాకు బాగా అయిపోయింది. చూసారా టైమింగ్స్ కూడా అక్కడ ఉన్నాయి, సో చెక్ చేసేసుకోండి. ఇక్కడ వచ్చేసరికి ఏంటంటే పార్సల్స్ అనమాట. ఎవరైనా పార్సల్స్ పెట్టుకుంటే అంటే జొమాటోలో కానీ స్విగ్గీలో కానీ అక్కడ ఆర్డర్ పెట్టుకుంటే అక్కడికి వచ్చి తీసుకోవాల్సి వస్తుంది. ఇక్కడ వచ్చేసరికి వెయిటింగ్ చూసారా అసలు ఎంత మంది ఉన్నారో చూసారా. టైమింగ్స్ అవి వచ్చేసరికి సాయి క్యాటర్స్ అని ఉంటుంది. సో ఇవి వచ్చేసరికి ప్రైజెస్ అనమాట, ఎక్కడ ఎంతెంత ప్రైజెస్ ఉంటుంది దేని దేనికని చెప్పేసి ఇవి వచ్చేసరికి ప్రైజెస్. ఇంకా ఫైనల్గా మేము ఇక్కడ తీసేసుకున్నాం. టోకెన్ తీసుకోవాలి, స్టార్టింగే టోకెన్ ఉంటుంది. టోకెన్ మనం ఏం తింటాము అనేది. సో వెజ్ అయితే వెజ్, మీల్స్ అయితే మీల్స్, బిర్యానీ అయితే బిర్యానీ. సో అట్లా దొరుకుతుంది. కానీ టేస్ట్ వైజ్ అయితే అన్నీ సూపర్గా ఉంటుంది. నేను వచ్చేసరికి బిర్యానీ ఆర్డర్ పెట్టుకున్నాం. Because ఎందుకంటే బిర్యానీ బాగా తినాలనిపించింది, బయటకు వెళ్తే అంత మంచిగా ఉండదు కాబట్టి. సో బిర్యానీ ఫుల్గా మెక్కేసాం ఇద్దరం. సో ఫైనల్లీ ఇక్కడ వచ్చేసరికి వాష్ బేసిన్. సో మంచిగా వాష్ చేసేసుకున్నాం. ఇంకా స్టార్ట్ అయిపోయాం. బయటకు వెళ్దామని పెద్ద ప్లాన్ వేసుకున్నాం. స్టార్టింగ్లో చెప్పాను కదా బయటకు వెళ్ళాలి అని చెప్పేసి. ఆ ఎండకి అసలుకి నా వల్ల కాలేదు అసలుకి. ఇంకా బయట కూర్చొని ఇంకా కూల్ డ్రింక్ కంప్లీట్ చేసి బుజ్జిదాన్ని మంచిగా అట్లా ఆడిపిస్తూ ఉన్నాడు మా హస్బెండ్. నేను వచ్చేసరికి కూల్ డ్రింక్ తాగేస్తున్నాను. ఇంకా ఇది వచ్చేసరికి అక్కడే టెంపుల్ అనమాట. ఇటు సైడ్ లోపల టెంపుల్ ఉంటుంది. లిటరల్లీ ఇక్కడ వచ్చేసరికి అమ్మవారి టెంపుల్ అనమాట. మనకి విజయవాడ కనకదుర్గమ్మ తల్లి ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. అమ్మని కళ్ళారా చూసుకోవచ్చు అనమాట.
ఎంత బాగుందో కదా కలగా, అసలుకి ఎంత బాగుందో, నాకైతే నిజంగా ఉండిపోవాలనిపించింది. బట్ ఏంటంటే నేను దగ్గరికి వెళ్ళలేదు, నాన్ వెజ్ తిన్నాం కదా, సో దూరం నుంచే మంచిగా మొక్కుకొని ఇంకా అలా అలా ఇంక వెళ్ళిపోయాము. ఇది వచ్చేసరికి ఎంట్రన్స్ అనమాట. చెప్పా కదా ఇక్కడ నంది అండ్ ఎంట్రన్స్ అండ్ సూపర్గా ఉంటుంది. వెయిటింగ్ చేసే వాళ్ళు వెయిట్ కూడా చేయొచ్చు. అక్కడ చాలా వెయిటింగ్ ఉంటుందండి. మేము వెళ్ళింది కొంచెం లేట్గా కాబట్టి సో మాకు కొంచెం కాకపోతే కొంచెం అయినా కానీ కొంచెం తొందరగానే వచ్చేసింది. బట్ మీరు టయానికి మీరు వెళ్ళి తినాలి అంటే ప్లీజ్ కొంచెం తొందరగా వెళ్ళండి. ఇక్కడ వచ్చేసరికి మన తెలంగాణ ఫుడ్స్ అనమాట. Andhra and Telangana foods and sweets, hots అన్నీ దొరుకుతాయి పక్కనే. ఆ రోజు ఒకటే ఉంది, నార్మల్గా అయితే 2-3 ఉంటాయి షాప్స్, మీకు కావాలంటే తీసుకోవచ్చు. ఇది వచ్చేసరికి ఆంధ్ర భవన్ కిచెన్ అనమాట. లోపల లోపల ఉంటుంది కదా, సో ఆ కిచెన్ అనమాట. సో ఫైనల్లీ అంతా అయిపోయిన తర్వాతకి ఇంకా కార్లో వచ్చి కూర్చున్నాము. అసలు మా పరిస్థితి ఎలా అంటే మస్తు ఘోరంగా ఉంది, ఎందుకో అర్థం కాలేదు. అంటే ఇంట్లో ఉండి ఉండి అలా అయిపోయిందో లేకపోతే ఏమో కానీ అసలు ఉక్కపోతకు చచ్చిపోయాము. ఇంకా బయటికి వెళ్ళేది కూడా ప్రోగ్రామ్ ఉంటే ఇంకా క్యాన్సిల్ చేసేసుకొని కొంచెం ఏసీ ఆన్ చేసుకొని ఫుల్గా ఒక 5 మినిట్స్ అలా కూర్చొని తర్వాతకి ఇంకా ఇంటికి స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇంకా బయటికి వెళ్ళే అంత ఇంట్రెస్ట్ కూడా అసలు ఇద్దరికి రాలేదు. వెళ్ళాలి అని ఉంది, టైం వేస్ట్ అవుతుంది కానీ వెళ్ళాలి, ఇంక ఇలా కాదని చెప్పేసి ఇంటికి వెళ్ళిపోయాము. సో చూసారా, ఇప్పుడు క్లారిటీగా చూడండి ఇండియా గేట్ని. సో ఇక్కడ వచ్చేసరికి ఆల్రెడీ జనాలు చూసారా ఎంతమంది ఉన్నారో. సో 3 ఆ టైం అవుతుంది, ఆ 3కే చూడండి ఎంతమంది జనాలు ఉన్నారో. ఇంకా లేట్ అయ్యే కొద్దీ ఇంకా చాలామంది వస్తారనమాట. సో అలా అలాగా అన్నీ పూర్తి చేసుకొని ఫైనల్గా ఇంటికి వెళ్ళిపోతున్నాము. So we are so happy because ఎందుకంటే హ్యాపీగా తిన్నాం, తినాలనిపించింది తినేసాం కాబట్టి we are happy. ఇది ఇండియా ఫ్లాగ్. సో ఇలాంటి వీడియోస్ అనేవి మీకు కావాలి అనుకుంటే please like, share, subscribe to my channel. So ఇలాంటి వీడియోస్ అనేవి ఇంకా నేను పోస్ట్ చేస్తూనే ఉంటాను. ఇన్ని రోజులు లేట్ అయింది, so please sorry for everything because late అయిపోయింది కాబట్టి. సో అందుకోసమని ఫైనల్గా అమ్మవారి గుడి అని చెప్పాను కదా, సో అక్కడ కొన్ని ఫొటోస్ దిగి ఇంకా ఇంటికి వెళ్ళిపోయాము. So please like, share, subscribe to my channel. Thank you so much for watching.